వ్యాసుడు జన్మించినటువంటి సమయం గురించి ఆషాఢ శుద్ధ పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా ఆ రోజున గురు పూజ మహోత్సవము చేయడము దేశమంతటా కూడా పరిపాటి. ఆషాఢ శుద్ధ పౌర్ణమినే గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. దాని గురించి మనం ఒక చక్కటి కథ చెప్పుకుందాం. వారణాసిలో ఒక బ్రాహ్మణ బాలకుడు ఉండేవాడు. ఆ బాలకుడి పేరు వేదనిధి. అతని భార్య వేదవతి. ఇద్దరూ చాలా భేదవాళ్ళు. వారు తపస్సంపన్నులు, భక్తి జ్ఞానములు అయిన పుణ్య దంపతులు. వారికి సంతానము లేక బాధపడుతున్నారు. అనేక వ్రతాలు, పుణ్యకర్మలు చేశారు. అయినా సరే సంతానము కలగలేదు. ఇలా చాలా కాలము గడిచిపోయింది. ఒకరోజు వేదనిధి ఒక చిత్రమైన వార్త విన్నాడు. అదేంటి అంటే, మధ్యాహ్నం సమయంలో వ్యాస మహర్షి రహస్యముగా గంగానదికి వస్తాడు అని. ఇది వినగానే ఆ వేదనిధి హృదయం ఆనందముతో గంతులు వేసి, స్వయముగా వ్యాస మహర్షియే నిజంగా గంగానదికి వస్తారా? ఆ సమయంలో ఆయన దర్శనం చేసుకొని ఆయన ద్వారా అదృష్ట సిద్ధిని పొందాలి అని ఆలోచించి ఇతను కూడా జాగ్రత్తగా గంగానది దగ్గరికి వచ్చాడు. సరిగ్గా మధ్యాహ్న కాలం అయ్యింది. అతను వెయ్యి కళ్ళతో కనిపెట్టుకొని చూస్తున్నాడు చాలాసేపు. చివరికి భిక్షుక రూపంలో దండము ధరించిన ఒక వ్యక్తి వచ్చాడు. వేదనిధి కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన వేదనిధిని కసిరికొట్టి చేదరించుకున్నాడు. ఇలా ఎన్ని విధాలు అతను చేదరించుకున్నప్పటికీ వేదనిధి మాత్రం ఆయన పాదాలు పట్టుకున్నాడు. పట్టు మాత్రము విడవలేదు. ఇలా కొంతకాలము గడిచిన తరువాత వేదనిధి అన్నాడు, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస మహర్షులు అని నాకు తెలుసు. అందుచేతనే నేను మిమ్మల్ని శరణు పొందాను అని. ఆ మాట వినగానే ఆ భిక్షువు రూపంలో ఉన్న ఒకి వచ్చిన గంగానది ఒడ్డున బెదురుగా అటు ఇటు చూశాడు, ఎవరైనా చూశారేమోనని. వెంటనే అతన్ని చేరదీసి, నా రహస్యము ఎవరికీ బయటకు చె చెప్పకు, జాగ్రత్త, తెలిసిందా? నీకేం కావాలో కోరుకో అని అనగానే, ప్రభు, రేపు నా తండ్రి గారి పితృకార్యము శ్రాద్ధము ఉంది. దయచేసి మీరు బ్రాహ్మణార్థము భోజనానికి మా ఇంటికి రావాల్సిందిగా కోరుచున్నాను. ఇదే నా కోరిక అని వ్యాస మహర్షి సరే అని దానికి అంగీకరించి వెళ్ళిపోయారట. వేదనిధి సంతోషముతో ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగిందంతా చెప్పాడు. మరి అతని భార్య మహా ఆనందంతో ఉదయాన్నే లేచి చక్కగా శుచిగా మడిగా సర్వ వంటకాలు సిద్ధం చేసింది. వారు అతి పేద వాళ్ళైనప్పటికీ ఏదో విధంగా ఆ రోజు తమకున్న వైభవాన్నంతా ఖర్చు పెట్టి అనేక భక్ష్య భోజ్యాదులతో భోజనాన్ని తయారు చేశారు.
దేవతార్చనకు పూజా ద్రవ్యాలు సిద్ధం చేశారు. తులసి సాలగ్రామం పూజకు సిద్ధం చేశారు. కొంతసేపటికి నిన్నటి భిక్షుక రూపంలో ఉన్న దివ్య పురుషుడు వచ్చారు. ఆయన స్నానము చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి పూజ దగ్గర ఉన్న పుష్పములు తులసితో సాలగ్రామాన్ని పూజించాడు. అక్కడ ఉన్న సాలగ్రామాన్ని చూడగానే వ్యాస మహర్షి సాష్టాంగ నమస్కారము చేసి కాసేపు ధ్యానించారు. అర్ఘ్య పాద్యాది పూజలతో వేదవిధి ఆయనను ఆయన సత్కారము స్వీకరించి సాలగ్రామ దర్శనం వల్ల పునీతున్నయ్యాను అని అంటూ ఆసనం మీద కూర్చున్నారు. అప్పుడు వేదనిధి శ్రాద్ధ విధులన్నీ నిర్వర్తించి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాడు. తరువాత ఆయన కోరికలు కోరుకోమన్నాడు. వేదవిధి వేదనిధి తనకు పుత్రులు లేని విషయాన్ని ప్రస్తావించాడు. వ్యాస మహర్షి పది మంది కొడుకులు నీకు కలుగుతారు, చాలా తేజవంతులు, ఐశ్వర్యవంతులు, అదృష్టవంతులు అయినటువంటి వారు. అంతేకాకుండా నీవు జీవితంలో ఏ లోటు లేకుండా సకల ఐశ్వర్యాలు తోటి సుఖపడి ఈ జీవితం పూర్తయిన తర్వాత నీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని ఆశీర్వదించి బయలుదేరి వెళ్ళిపోయారు. వేదనిధి కడసారిగా ఇంకొకసారి ప్రార్థించాడు. ప్రభు, మళ్ళీ తమ దర్శనం ఎప్పుడు చేసుకుంటాను, తమను నేను ఎప్పుడు చూడగలను అని. దాని మీద వ్యాస మహర్షి అంటే అప్పుడు ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు నన్ను దర్శించాలని చాలా కుతూహలంగా ఉన్నావు. నన్ను నువ్వు చూడాలంటే ఎప్పుడైనా సరే పురాణ కథలను, వేదగాథల యొక్క రహస్యాలను వ్యాఖ్యానము చేస్తూ మరి అందరికీ చెప్తూ ఎవరైతే ఉంటారో అతడే నా యొక్క నిజస్వరూపమని తెలుసుకో. ఆ పురాణ కథకుడైన అతన్ని సాక్షాత్ వ్యాసమూర్తిగా భావించి పూజించవలసింది నేనే ఈ పౌరాణికులందరిలోనూ ఉంటాను అని అన్నారు.